చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ థర్టీ. ఒరేయ్ అయాన్, ఎక్కడలేని మెంటల్ కేసులన్నీ తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టావు కదరా ఎదవా. ఇప్పుడు కాదు, టైం దొరుకుతుంది కదా, అప్పుడు చెప్తా నీ పని అనుకుంటూ ఫ్రెండ్ని శుభ్రంగా తిట్టుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు ప్రణవ్ కూడా. ఇక ఒక అరగంటకి ప్రణవి చెప్పినట్టే వాళ్ళ సందు దగ్గరికి వచ్చి తనకి కాల్ చేశాడు ప్రణవ్. హలో ప్రణవ్ గారు, చెప్పండి. నేను నువ్వు చెప్పినట్టే మీ స్ట్రీట్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను, కొంచెం ఫాస్ట్గా రావా? వచ్చేస్తున్నాను, టూ మినిట్స్ అంటూ కాల్ కట్ చేసి తల్లికి చెప్పేసి బయటికి వచ్చేసింది ప్రణవి. ఇక ప్రణవి రాగానే తనని తీసుకొని అక్కడి నుంచి అయాన్ పెట్టిన లొకేషన్ దగ్గరికి వెళ్ళాడు. ప్రణవి కొంచెం సేపు కారులోనే ఉండు, నేను చెప్పినప్పుడు బయటికి రా అన్నాడు ప్రణవ్. ఓకే, కానీ అసలు నాతో పనేంటి? చెప్తాను కదా అంటూ కార్ దిగి బయటికి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎదవా, సైకో, శాడిస్ట్, వీడు చెప్పాడు అని కనీసం టిఫిన్ కూడా తినకుండా వచ్చేస్తే ఎందుకు పిలిచాడో కూడా చెప్పడం లేదు అనుకుంటూ ఉంది. ఈ ప్రణవికి ఎప్పుడు చూసినా ప్రణవ్ని తిట్టుకుంటూ ఉండడమే సరిపోతుంది, వేరే పని లేకుండా పోయినట్టు అయిపోతుంది. పాపం జీవితాంతం ఎలా వేగుతాడో ఏంటో. ప్రణవ్ కార్ దగ్గర నుంచి కొంచెం ముందుకి వచ్చేసరికి అక్కడ ఇంచుమించు ఒక నలభై మంది వ్యక్తులు, అలాగే ఒక పదిహేను మంది అయాన్ బాడీ గార్డ్స్ కనిపించారు. సార్, ఆ రోజు అయాన్ సార్ చెప్పిన టైంకి అక్కడున్న మనుషులు వీళ్ళే సార్ అన్నారు వాళ్ళు. కానీ ఎంతలా ట్రై చేస్తున్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి సమాధానం అయితే రావట్లేదు సార్ అన్నాడు అతను కొంచెం భయంగా. ఈ ముక్క వెళ్ళి అయాన్కి చెప్పండి, నిలబడ్డ చోటే మీ అందరినీ పాతేస్తాడు అంటూ అక్కడున్న వాళ్ళ వైపు చూస్తూ, మర్యాదగా మాకు నిజం చెప్పండి. ఆ రోజు మీరందరూ మాలో మాల్లో ఉన్నారు అని ఆ తర్వాత ఒకసారి ఇలాగే పిలిపించి విచారించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పిలిపిస్తున్నాము అంటే ఆ రోజు మీరు చెప్పింది అబద్ధమని తేలింది. కాబట్టి మీ అందరికీ మీ ప్రాణాల మీద ఆశలు ఉంటే మర్యాదగా నిజం ఒప్పుకోండి, లేదంటే తర్వాత మీరు చాలా రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది అన్నాడు ప్రణవ్. ఏంటండి ఇది, ఇలా బెదిరించడం న్యాయం కాదు. మేము ఆల్రెడీ మీకు ఫ్యూ మంత్స్ బ్యాక్ చెప్పాం కదా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాము అన్నాడు వాళ్ళల్లో ఒకడు ముందుకి వస్తూ. ప్రణవ్ సీరియస్గా వాడి వైపు చూస్తూ, నోరు తగ్గించు, అబద్ధం చెప్తున్నావు అన్న భయం కూడా లేకుండా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నావు కదా, ఒక్కసారి నేను చంపేస్తే నీతో పాటు ఇక్కడున్న అందరి కాన్ఫిడెన్స్ కూడా పోతుంది. ఏంటి చంపమంటావా అడిగాడు ప్రణవ్ తన ఓవర్ కోట్ పాకెట్లో నుంచి అప్పటి వరకు దాచిన రివాల్వర్ బయటికి తీస్తూ. ఆ గన్ చూసిన అతను భయపడుతూ వెనక్కి అడుగులు వేశాడు.
వెళ్ళి కారులో ఒక అమ్మాయి ఉంటుంది, తనని తీసుకొని రండి అంటూ ఆర్డర్ పాస్ చేయడంతో ఒక ఇద్దరు వ్యక్తులు కార్ దగ్గరికి వెళ్ళి ప్రణవిని తీసుకొని అక్కడికి వచ్చారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాకుండా పోయింది ప్రణవికి. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అడిగింది ప్రణవి ప్రణవ్ వైపు చూస్తూ. కొంచెం సేపు సైలెంట్గా ఉంటావా అడిగాడు ప్రణవ్ కొంచెం సీరియస్గా. ఇక దెబ్బకి సైలెంట్గా మ్యూట్ ఆఫ్ అయిపోయింది పాప. ప్రణవి వాళ్ళకి ఎదురుగా నిలబెట్టి, ఆ రోజు మాల్లో చూసిన అమ్మాయి తినేనా అడిగాడు ప్రణవ్. వాళ్ళు ప్రణవి వైపు చూస్తూ గుట్టకలు మింగుతూ ఉన్నారు. ప్రణవి వాళ్ళ వైపు అయోమయంగా చూస్తూ ఉంది. కానీ ఒక అబ్బాయి మాత్రం ప్రణవి వైపు కోపంగా చూస్తూ తన పాకెట్లో నుంచి ఒక గుడ్డు లాంటిది బయటికి తీశాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు అయాన్. ఏమైంది అడిగాడు అయాన్ ప్రణవ్ వైపు చూస్తూ. నథింగ్ హెల్ప్డ్ అన్నాడు ప్రణవ్. అయాన్ అవతలి వాళ్ళ వైపు చూస్తూ మాట్లాడేలోపే గుంపులో నుంచి ముందుకు వచ్చిన అతను ప్రణవి మొహం మీద ఆ గుడ్డుని కొట్టాడు. క్షణాల్లో అప్రమత్తమైన అయాన్ ప్రణవి చెయ్యి పట్టుకొని పక్కకి లాగేశాడు. అది వెనకే ఉన్న మొక్క మీద పడి అది బగబగా కాలిపోయింది. ప్రణవి, నువ్వు బానే ఉన్నావు కదా అడిగాడు అయాన్ తన వైపు చూస్తూ. ఆ అన్నయ్య అంది ప్రణవి. అతను అక్కడి నుంచి పారిపోతూ ఉంటే మిగతా బాడీగార్డ్స్ వాడిని పట్టుకోవడానికి వెళ్ళారు. ప్రణవ్, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? వాడెవడు? ఎందుకు ప్రణవి మీద అటాక్ చేశాడు అడిగాడు అయాన్ సీరియస్గా. తెలీదు, నేను కూడా ఒకసారి చూస్తా ఆగు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రణవ్ వీళ్ళ వెనకే. కొంతసేపటికి అక్కడికి వచ్చారు ప్రణవ్ ఇంకా మిగతా బాడీగార్డ్స్ వాడిని పట్టుకొని. అయాన్ వాడి వైపు చూస్తూ, ఎందుకురా, ఎందుకు ప్రణవి మీద యాసిడ్ అటాక్ చేశావు అడిగాడు కోపంగా. అది నేను తనని ప్రేమిస్తున్నాను, తను నా ప్రేమని యాక్సెప్ట్ చేయట్లేదు అందుకే అన్నాడు అతను భయంగా. యాక్సెప్ట్ చేయకపోతే యాసిడ్తో దాడి చేస్తావా అంటూ కోపంగా వాడి వైపు చూస్తూ అక్కడే ఉన్న తన మనుషుల వైపు చూశాడు. చెప్పండి సార్. వెళ్ళి సార్ గారికి అతిథి మర్యాదల సంగతి చూడండి, అలాగే యాసిడ్ కూడా తెప్పించండి అన్నాడు అయాన్. ఓకే సార్ అంటూ వాళ్ళు అతన్ని తీసుకొని ముందుకి నడుస్తూ ఉన్నారు. Hey sir, please sir, please నన్ను వదిలేయండి అంటూ అరుస్తూ ఉన్నాడు అతను. అయాన్ ప్రణవి వైపు చూస్తూ, వాడు నీకు తెలుసా?
అన్నయ్య, నేను వాణ్ణి చూడటం ఇదే మొదటిసారి. వాడెప్పుడూ నన్ను కలవలేదు ఇంతకుముందు అంది ప్రణవి ఆశ్చర్యంగా. ఏంటి, ఏం మాట్లాడుతున్నా? నువ్వు వాణ్ణి కలవకుండానే వాడి love రిజెక్ట్ చేసావా? అడిగాడు ప్రణవ్. నిజం ప్రణవ్ గారు, నేను చెప్పేది పచ్చి నిజం. నేను ఇంతకు ముందు ఎప్పుడూ అతన్ని కలవలేదు. అతనెవరో కూడా నాకు తెలీదు. కానీ అతను ఎందుకు అలా మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావటం లేదు అంది ప్రణవి. ప్రణవ్ వెంటనే ఏదో ఆలోచన వచ్చినట్టు అక్కడి నుంచి వాడి దగ్గరికి వెళ్ళాడు. రేయ్, వాడిని తీసుకొని రండి అన్నాడు ప్రణవ్. వాళ్ళు తిరిగి తనని అయాన్ వాళ్ళ దగ్గరికి తీసుకొని వచ్చారు. ఎరా, నువ్వెప్పుడు మా చెల్లిని కలవలేదంట, మరి నువ్వు అబద్ధం చెప్తున్నావా లేదంటే తను అబద్ధం చెప్తుందా? అడిగాడు అయాన్ సీరియస్గా. సార్, లేదు సార్, తను మీకు భయపడి మీకు అబద్ధం చెప్తున్నట్టుంది. నేను తనని త్రీ టైమ్స్ కలిశాను. అప్పుడు కూడా తనకి నా love గురించి చెప్తే తను నా దగ్గర డబ్బులు లేవు అని నన్ను చులకనగా చూసి నా లవ్ని రిజెక్ట్ చేసింది అన్నాడు అతను. అసలెవరు నువ్వు? ఎందుకు ఏదేదో మాట్లాడుతున్నావు? నిజంగా నేను నిన్ను చూడటం ఇదే మొదటిసారి. నువ్వు నన్ను కలిసావా? చెప్పు, నువ్వు నన్ను కలిసావా? ఎప్పుడు కలిసావు? అడిగింది ప్రణవి కోపంగా. అతను ఇంకా బుకాయించడానికి ట్రై చేస్తూ ఉంటే వాడిని మాట్లాడొద్దు అన్నట్టు సైగ చేసి తన చెల్లెలి వైపు చూస్తూ, నువ్వు కన్ఫర్మ్గా చెప్తున్నావు కదరా, వాడు నిన్నెప్పుడూ కలవలేదు కదా? అడిగాడు అయాన్. కన్ఫర్మ్ అన్నయ్య, నేను నిజమే చెప్తున్నాను. నేను ఇతన్ని ఇంతకు ముందు ఎప్పుడు చూసిందే లేదు అంది ప్రణవి. తన మనుషుల వైపు చూస్తూ, వీడి కాళ్ళు చేతులు విరిచేసి తీసుకెళ్లి పడేయండి, నేను ఒక రెండు గంటల్లో వచ్చి వీడి సంగతి చూస్తా అన్నాడు సీరియస్గా. రే అయాన్, నాకెందుకో వీడికి ఆ రోజు మన విహాన్ని ఏడ్పించిన వాళ్ళకి సంబంధం ఉందేమో అనిపిస్తుందిరా, నువ్వు ఒక్కసారి ఆలోచించు అన్నాడు ప్రణవ్. కన్ఫర్మ్గా ఉండే ఉంటుంది, అందుకే మళ్ళీ తప్పించుకోవడానికి వీలు లేకుండా కాళ్ళు చేతులు విరిచేయమని చెప్పాను అన్నాడు అయాన్. ప్రణవ్, ఇక ఇక్కడ సంగతి మొత్తం చూసుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అయాన్. ప్రణవ్ మిగతా వాళ్ళ వైపు చూస్తూ, ఇంకా మించిపోయింది లేదు, మీరు ఫాస్ట్గా నాకు నిజం చెప్తే మీకే చాలా మంచిది, లేదు అంటే మీరు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నాడు ప్రణవ్. ప్రణవి మాత్రం అక్కడే ఒక సైడ్కి నిలబడి ఇందాక జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంది. ఇక ప్రణవ్ వాళ్ళని భయపెట్టి అక్కడి నుంచి పంపించేసి పక్కనే ఉన్న ప్రణవి వైపు చూశాడు. తను ఏదో ఆలోచిస్తూ ఉండటం చూసి, ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అంతలా? అడిగాడు ప్రణవ్. అయినా కూడా ప్రణవి నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో ప్రణవి అంటూ తన భుజం మీద చెయ్యి వేసి తట్టి పిలిచాడు. ఆ అంటూ ఉలిక్కిపడి ప్రణవ్ వైపు చూసింది. ఏమైంది, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నా?
కాదు, వాడు ఎవడై ఉంటాడా అని ఆలోచిస్తున్నా. నిజంగా వాడిని నేను ఇంతకు ముందు చూడలేదు ప్రణవ్ గారు అంది ప్రణవి. సరే, నేను నిన్ను నమ్ముతున్నాను, పద వెళ్దాం అన్నాడు ప్రణవ్. ప్రణవికి ఫుడ్ లేకపోవడం వల్ల బాగా అలసటిగా అనిపిస్తూ ఉంటే కారెక్కి సైలెంట్గా ముడుచుకొని కూర్చుంది. ఇక్కడ ఆఫీస్కి చేరుకున్న అయాన్ మొబైల్ మోగింది. స్క్రీన్ వైపు చూసిన అయాన్కి సంధ్య నుంచి ఫోన్ వస్తూ కనిపించడంతో, ఏంటి ఏంజెల్ ఇప్పుడు కాల్ చేస్తుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు అయాన్. హలో ఏంజెల్, ఏంటి కాల్ చేశావు? ఓ చేయొద్దా, పెట్టేనా? సరే బిజీగా ఉన్నట్టున్నా పెట్టేస్తున్నానులే అంది సంధ్య. అయ్యో నేను అలా అంటానా ఏంజెల్, అలా ఏం కాదు. అంటే ఎప్పుడూ నాకు ఫోన్ చేయలేదు కదా, సడన్గా ఫోన్ చేసేసరికి కొంచెం ఆనందంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అంతే. ఏం చేస్తున్నావు? ఇప్పుడే ఆఫీస్కి వచ్చాను. అదేంటి నువ్వు ఇంటి దగ్గర నుంచి ఎప్పుడో స్టార్ట్ అయిపోయావు కదా, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళడం ఏంటి? మధ్యలో ఎక్కడికైనా వెళ్ళావా అడిగింది సంధ్య అనుమానంగా. భార్య అడిగిన తీరుకి ఒకంత ఆశ్చర్యానికి గురయ్యాడు అయాన్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.